దేశంలో ఎమర్జెన్సీ విధించి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా SANGAREDDY జిల్లా బీజేపీ కార్యాలయంలో రాజ్యాంగ హనన దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే రత్నం హాజరయ్యారు. ఈ సందర్భంగా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 50 ఏళ్ల కింద కొనసాగించిన దమనకాండను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలు నిర్వహిస్తున్నామన్నారు. భారతదేశ చరిత్రలో ఎమర్జెన్సీ రోజులను చీకటి అధ్యాయంగా చూస్తామన్నారు.
ఈ దేశానికి ఎంత ద్రోహం చేసింది, ఎన్ని రకాల నష్టం చేసింది.
भारत माता की, भारत माता की जय श्रीराम।
పట్టుకొని దాని రాజ్యాంగం నిజానికి రాజ్యాంగాన్ని హత్య చేసిన దినం పేరుతోని భారతీయ జనతా పార్టీ తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నది. రేపు ఎల్లుండి అనేక చోట్ల యువజన సమ్మేళనాలు మండల స్థాయిలో అనేక చోట్ల ఉన్నాయి. యువతకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాల గురించి, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని ఎట్లా హత్య చేసింది, రాజ్యాంగ విలువలను ఎట్లా దెబ్బతీసింది, ఈ అనేక సార్లు రాజ్యాంగానికి.